అరే ఓ ఖాజా సేఠ్, ప్రాబ్లం క్యా హై తెరా? हाँ? आज सुबह सुबह మా ఆంధ్ర పోరాగాళ్ళని తిట్టేవంట, ఎవరు లేరనుకున్నావు వెనకాల? ప్రాబ్లం క్యా మేరే సాత్ బోల్ బోల్.
బోలో తుమ్ బోలో.
మే బోలో. 6 నెలలు రెంట్ కట్టకపోతే జైలుకు పంపుతాయి, చిప్పకూడు తింటాయి, ధమ్కీ దేతాయి. జుబేదా లేదా లోపల?
जुबेदा क्यों?
అరే ఓ జుబేదా, ఖడక్ చాయ్ లేవనా మేరే లియే.
जुबेदा चाय नहीं बोलो.
అరే ఇక్కడ ఇక్కడ ఇద్దరు బాత్ కరో, మాట్లాడుతున్నావుగా.
क्या
అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? క్యా సమజ్ రహా తూ?
బర్బాద్ గాళ్ళు అంటాయి.
అరే సేట్, రెస్పెక్ట్ రెస్పెక్ట్ సే బాత్ కరో, రెస్పెక్ట్ సే బాత్ కరో.
క్యూ రెస్పెక్ట్? క్యూకి రెస్పెక్ట్? ఛత్రి ఆనా క్యా?
క్యూ రెస్పెక్ట్? अरे फेस छोड़, फेस छोड़ो, शाहरुख खान बहुत बड़ा हीरो बनेगा और ये है डायरेक्टर मूर्ति. हाँ అరే తీస్తారు భాయ్, పారిపోతారా?
ఒక్క సినిమా తీయకుండానే
అట్లా అని జైలుకు పంపుతాయి. అరే జుబేదా కేసి హో?
జుబేదా జుబేదా క్యూ?
అరే కుछ नहीं సాబ్, మీ ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాను, కిరాయి కట్టాలి కదా, తీసుకొస్తుంటే వీళ్ళు దొరికారు, పట్టుకొచ్చాను. క్యా సాబ్ రెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నారా?
అదే కదా చెప్పాను.
అరే కోటి తప్పురా, ఠీక్ నహీ సాబ్.
తుమ్ అందరు చలో.
ఎరా ఎక్కడో ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ నైజాం దాదాని ఏడిపిస్తున్నారా? తను ఇటుకా ఇటుకా పేర్చి పేర్చి కట్టే నువ్వు ఉండు జుబేదా.
జుబేదా కాదు నేను. తుమ్ అందరు చలో.
రే నువ్వు షారుఖ్ ఖాన్ ఉండొచ్చు, ఓకే
ఆటో రూటు మారింది.
అట్లా కాదు సార్, మీ ఆటో నడుపుతున్నాను, రెంట్ ఇచ్చాను, అట్లాగే మీరు కూడా ఇచ్చి మంచి పేరు.
తుమ్ అందరు చలో. చల్. అంతా హందర్దుంటే వాళ్ళిద్దరు రెంట్ నువ్వు కట్టు.
సాబ్ ఇత్తా బాత్ బోలే ఆప్, అబ్బీ దేతా హూం, అరే అబ్బీ దేతా హూం భాయ్.
అభి ఇన్స్పెక్టర్, my MS Khaja బోల్ రహా హూం. పైన ఇద్దరు బర్బాద్ గాళ్ళు మా కిరాణం షాప్లో నూనె డబ్బాను దొంగిలించాయి. ఆప్ ఇమ్మీడియట్ ఇదర్ మత్తానా.
3 months rent
शुक्रिया साहब.
తుమ్ అందరు చలో,
चलो जुबेदा साहब.
తుమ్ బాహర్ చలో.
बुड्ढा साला. माँ माँ देख कौन है?
आ रही चिल्ला रहा था रे।
हाँ? शाहरुख खान. <laughs> అరే దేఖ్ మా ఆ గయా.
అమ్మా సలాం అలైకుం. సలాం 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 సలాం.
जीते रहो जीते रहो। ले बेटा खीर खाओ।
అరే एक మినిట్ एक మినిట్ एक మినిట్. ఏ ఓ అమ్మ గురించి డైలాగ్ ఉంది కదా, అది చెప్పవా? బోలో బోల్ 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 బోల్. అమ్మా సూపర్ డైలాగ్ ఏమో.
ఆ డైలాగ్ ఇప్పుడు మూర్తి తినేసి అది కాదు ఇప్పుడు ఏంట్రా ఈ మూర్తి?
ఖీర్ బాద్ మే డైలాగ్ బోల్, డైలాగ్ బోల్ తూ. యాక్షన్.
అమ్మా అమ్మా సృష్టికి మూలం అమ్మా, అనురాగం ముద్ద చేస్తే అమ్మ, ఆశలకి రూపం వస్తే అమ్మ, మంచితనం పరిమళిస్తే అమ్మ, ప్రేమకు మారు పేరు అమ్మ, దేవుడికి ప్రతిరూపం అమ్మ. అమ్మ అమ్మ.
అరే సూపర్ సూపర్ మేరే లడ్డు సూపర్ సూపర్. మా రే మా క్యూ రో రహా తూ? हाँ क्यों रो रहा तू? माँ पगली छोड़ छोड़ माँ.
అమ్మ.
मेरा बच्चा।
हजर बहुत याद आ रहा
ठीक है ठीक है ठीक, कुछ नहीं, ఠీక్ హై మా, చలో ఠీక్.
ఏంటి అమర్జిత్ భాయ్, ఏమైంది?
హజర్ అంటే నా తమ్ముడు బాయ్, నీలాగా ఎప్పుడు గాలి చేసేవాడు, బహుత్ ప్యారాతో. ఎప్పటిలాగా 2 ఏళ్ల క్రితం ఉంటుందిగా బాబ్రీ మస్జిద్ తర్వాత పిచ్చి పిచ్చి గొడవలు హిందూ ముస్లిమ్స్కి, అలా సిటీ మొత్తం గొడవ అవుతోంది, కర్ఫ్యూ చంపుకుంటున్నారు. వీడింట్లో లేడు, భయంగా ఉంది, అంతా ఎతుకుతున్నా. ఆ తర్వాత లాల్ మండిలో థియేటర్ కాల్ చేశారంట. వీడు ఎక్కడున్నాడంటే మా ఇబ్రాహిం చాచా కొడుకు వీడు అదే థియేటర్కి వెళ్ళారంట. పరిగెత్తుకు వెళ్ళాం, కుచ్ భీ నహీ థా వహాं పే, గుర్తుపట్టలేం. కాలిపోయిన శవాలు బూడిద చేసి. అరే మా చూడు మా మాలిక హుకుమే, మనం ఏం చేయగలం? అరే దేక్ అలానే బజా దేక్ అజర్ భాయ్ కో. వీడో కొడుకు, ఇదిగో వీడో కొడుకు. అభి అజర్ కా జన్మదిన్ है, तू रोना मत, दे दे ये बटन नीचे तो नीचे उसको भी नीचे, हाँ दे दुआ देना अभी।
ले बेटा, तू भी ले जीते रहो, मेरी उम्र भी तुम लोगों को लग जाए।
हाँ चल चल चल, अब खीर खा, खीर खाएगा, खीर खाएगा, खीर खिला दे, हाँ खिला दे, खिला दे, हाँ तेरी हाथों से खिला दे।
అమ్మా
हाँ अरे माँ रोना मत माँ, अरे हाँ हाँ बोल तू, हाँ बोल माँ, हाँ।
అమ్మా ఏంటమ్మా? అమ్మా అమ్మా అమ్మా.
और से सुनो, सबसे पहले मसूद भाई कहाँ है पता करना है. భయ్యా బయటికి తీసుకురావాలి. ఎక్కడున్నా సరే మసూద్ భాయ్ మనకు కావాలి. మన ప్రాణాలు పోయినా సరే అల్లా కోసం. గన్స్, క్యాష్, RTX అన్నీ వస్తున్నాయి.
తెలుగు మాట్లాడటం నేర్చుకో. 30 years industry.
బాబుని అడుగుతాను ఉండు.
పాడక్కర్లేదు, విషయానికి రా.
బాబు మీకు సూపు తాజ్ బంజారా నుంచా గ్రాండ్ కాకతీయ నుంచా?
తాజ్.
ఓకే బాబు. ఆ బాబు గారు తాజ్ బంజారా నుంచి ఒక సూపు.
శంకర మహాదే.
ఆ 1 minute hold and.
Telugu వచ్చా నీకు?
ఆ బాబు మధ్యాహ్నం లంచ్ తాజ్ బంజారా గ్రాండ్ కాకతీయనా?
తెలుగు వచ్చా? ఏం ప్రొడ్యూసర్ నుంచి క్యారెక్టర్ రాలేదా?
వచ్చింది బాబు.
నువ్వు నొక్కేద్దాం అనుకున్నావా?
బాబు అవును బాబు, అలాగే బాబు.
30 years industry ఇక్కడ. ఆ పని మీద ఉండు. అగో తాజ్ నుంచి కూడా తెప్పించు.
బాబు అలాగే బాబు. ఆ తాజ్ నుంచి కూడా బాబు గారు ఒక క్యారియర్ తీసా.
మెలికి సాకి సాకి మధ్యలో ఉన్న సా. తెలుగు నేర్చుకోకుండా ఎందుకు వస్తారా ఇండస్ట్రీకి?
Good morning sir.
నమస్తే.
సరే చెప్పు.
ఏమంటాడు మీ బాబు?
ఏమంటామేంటి సార్, బాబు నెక్స్ట్ పిక్చర్ మీదే.
3 పిక్చర్లు చదివి చెప్తున్నాడు. నాటకం ఆడుతున్నాడా? 50 లక్షలు దొబ్బాడు అడ్వాన్స్.
ఇప్పుడే మీ గురించే మాట్లాడుతున్నాడు బాబు. నెక్స్ట్ పిక్చర్ మీదేం చెప్పాడు బాబు.
ఈ దఫా కాల్ షీట్ అయిపోతే నా సంగతి తెలుసుగా.
అచ్చా బాబు అనుకో లైన్ లో బాబు బాబు బాబు.
ప్రొడ్యూస్ కౌన్సిలే.
హలో
వస్తాను బాబు. డేట్ అడిగితే కన్ఫర్మ్ చేయడు, మాట్లాడితే 30 సంవత్సరాలు.
ప్రొడ్యూసర్ రఘురామయ్య గారు ఎప్పుడు?
సార్ సార్ నమస్కారం సార్. నమస్కారం
నమస్కారం sir.
ఏమిటా ఏమిటి?
సార్, నా దగ్గర సబ్జెక్ట్ ఉంది సార్, పోలీస్ సబ్జెక్ట్ సార్.
నా దగ్గర సబ్జెక్టులు చాలా ఉన్నాయా?
Sir 3 years నుంచి సబ్జెక్ట్ మీద కూర్చున్నాను సార్.
Sir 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 sir
సార్ 7 ఇయర్స్ నుండి అసిస్టెంట్గా పనిచేస్తాను సార్.
ఆ షకీలాని ఆపండి అయ్యా, డైరెక్టర్ గారు మర్చిపోయి
సార్ చాలా మంచి
రాస్కెల్,
చెప్పారంట.
సార్,
ఇంకో షార్ట్ బ్యాలెన్స్ ఉంది.
నా దగ్గర ఉన్నాయని చెప్తున్నా కదా, వదిలిపెట్టండి ప్లీజ్.
ఒకసారి వినండి సార్ కదా సార్, చాలా బాగుంది సార్. సార్ ప్లీజ్ సార్, మీరు బాగాలేకపోతే మొహం మీద చెప్పండి సార్.
ఏమిటి మీరు చెప్తే వినపట్లేదా?
ఒకసారి వినండి సార్ ప్లీజ్ సార్,
sir బాగుండకపోతే మొహమాటానికి
అరే
ఒక్క ఛాన్స్ సార్, ప్లీజ్ సార్,
చెప్పండి సార్. సార్ ఏం పర్లేదు సార్,
ఏమిటి మీరు అర్థం కావట్లేదా?
ఒకసారి వినండి సార్ ప్లీజ్ సార్.
బుద్ధి లేదు, పిచ్చి పట్టిందా?
అదిగా సార్.
రాస్కెల్స్.
లైట్ ఎఫెక్ట్ ఫుల్ డార్క్గా ఉంది, ఎక్కడో దూరంగా కుక్కలు అరుస్తున్నాయి. నీ సజెషన్లోకి వచ్చేస్తుంది, నీ టైట్ సజెషన్లో అదిగో విలన్ రివీల్ అయ్యాడు. కట్ చేస్తే విలన్ షాట్ ఉంటుంది. Again trolley moves, same expression you are maintaining. Slow sitting 4 shots tight క్లోజ్లో tight villain వైపు సీరియస్గా చూస్తుంది.
పాపం భయపడుతుందేమో రా.
భయపడుతుందా? ఏ
ఓమ్మా పైసలు
ఇస్తనాగు, ఏడికిపోతున్నా? ఇక తీసుకో.
ఇదేంది 50 రూపాయలు?
50. మీ అమ్మ మొగుడిస్తాడా?
ఏ మర్యాద మాట్లాడు, పెట్రోల్ ధరలు పెరిగినాయి.
పెట్రోల్ ధరలు పెరిగితే నేనెందుకు పైసలు ఇయ్యాలే? అయినా నువ్వేమైనా పెట్రోల్ పోసి నడుపుతున్నావు బండి? గ్యాస్ ఉండాలి ప్లేస్. వచ్చేటప్పుడు అంతా పొగేనాయా, పొగ పొగ పొగ, మస్తుగా దగ్గొస్తుంది.
అది కాదు నేను చెప్పేది, అరే దిమాగ్ తిరగమ్మా.
పైసలు అయ్యలేవు పారా. భాషలో మాట్లాడతావేంది? తెలుగులో మాట్లాడు. ఆ నాకెరికైంది. ఈ పాల పైసలు తీసుకుని లోపలికి పోని బిడ్డ.
भिखारी समझ रहा क्या?
దగాలు నీ చేతులు విరిగిపోను. ఆడవాళ్ళు మీద చెయ్యేస్తావురా, నీ నోట్లో మన్ను కూడా.
ఏంటే కాలేదు అందరు నైజానా బోలేతో నైసంరా సార్.
చూడు సారు, ఈ పద్మాష్ లోపలికి పోనిస్తలేరు. నా బిడ్డ హీరోయిన్ అయినాక మిమ్మల్ని నౌకర్లకెళ్ళి తీయిస్తా. మీ బొంద పెట్ట మిమ్మల్ని కట్టుకుపోను.
అర్రే హీరోయిన్ అవుదామని వచ్చావా? భలే కరెక్ట్ టైంకి వచ్చావే. ఇప్పుడే ఇంతకు ముందే వెంకటేష్ బాబు ఫోన్ చేసి నీలాంటి జాంపండు పిల్లే కావాలన్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా, బొంబాయి వెళ్దామని క్యాన్సిల్. ఇక్కడే ఓకే.
వెంకటేశా
విక్టరీ వెంకటేష్ బాబు. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు. కూర్చోండి, బాబు అర్జెంటుగా ఊటీ వెళ్తున్నాడు, తొందరగా వెళ్ళి కలుద్దాం.
రా బిడ్డ రా.
కూర్చోండి కూర్చోండి. మరి బొబ్బిలి రాజా, ప్రేమించుకున్నావరా, కలిసి ఉన్నావరా, Chanti, Vasu the voice of youth, జై మందేరో.
పోయి పోయి వీడి చేతిలో పడిందేంట్రా?
ఎంతమందిని కాపాడుతున్నావురా మనం.
పాప అమ్మాయి నీకెలా తెలుసు?
చాలా పెద్ద హీరోయిన్ అవుతుంది. పక్కనున్న వాళ్ళ అమ్మని చూస్తేనే తెలుస్తుంది.
అప్పుడు మన సినిమాలోనే హీరోయిన్గా పెట్టుకుందాం.
నేను కొత్త అమ్మాయిలతో చేయను. ఐశ్వర్య రాయ్, కనీసం కరీనా కపూర్. చంపుతా కొడక.
ఏంటి రికార్డింగ్ ఏంటి సార్?
యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా
విశేషాంత
కర్తవ్యం సూపర్ హిట్ అర్థం అవట్లేదు ఏదో. సరే టేక్.
యాక్షన్.
నీ నోట్లో దుమ్ము కొట్ట, నీ నోట్లో దుమ్ము పడ.
ఎక్కడా? అదిగో.
ఎవరన్నా కాపాడుండ్రి, ఎవరన్నా కాపాడుండ్రి.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు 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 ఎవరు
ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
ఎవరు పెట్టుకుంటున్నాడు? ఒక్కలో పెట్టి రిగిస్తారా నిన్ను?
అమ్మో, పారిపోండి పోలీసులు.
పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యలో ఉన్నావని రమ్యకృష్ణలో ఉన్నావని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తా హీరోయిన్ చేస్తా నీకోసం వెయిటింగ్. ఆడెవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. అబ్బా పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాపం పల్లెటూరు పోర్లు
నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోతే బోల్డంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. ప్రయత్నం చేయడంలో తప్పులేదు కోటి, ధైర్యంగా ఉండమ్మా. సరిగ్గా ప్రయత్నం చేస్తే ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు. నువ్వు హీరోని అయ్యేంత వరకు మా ఇంట్లోనే ఉండు. సైరా, లోపలికి తీసుకెళ్ళు. కోటి,
మంచి క్లాసు.
అంజద్ బాయ్.
ఆ కెప్టెన్.
అది సరే కోటి, ఈ డ్రెస్ ఏంటి?
అదే సార్, మీకు పోలీస్ కథ చెప్పాను కదా సార్.
जबरदस्त स्क्रिप्ट है साहब, शोले से बड़ा फिल्म बनेगा क्या बे?
అవును సార్, సూపర్ హిట్ కదా సార్. 70s లో ఎన్టీఆర్ నిప్పులాంటి మనిషి సార్, 80s లో రాజశేఖర్ అంకుశం సార్, 90s లో శ్రీహరి పోలీస్ సార్. దాని తర్వాత మళ్ళీ పోలీస్ సబ్జెక్ట్ మీద సినిమా రాలేదు సార్. సార్ సూపర్ హిట్ కదా సార్. అవును సార్, ఆ సినిమాలో కోటిగాడ హీరో సార్. ఒక్క ఛాన్స్ సార్.
ఒక్క ఛాన్స్
ఆ ఫీలింగ్ కోసం పోలీస్ స్టేషన్లో తిరిగా నేనే చెప్పాను సార్.
ఎలా ఉంది సార్?
చాలా బాగుంది కోటి, కానీ పోలీస్ డ్రెస్ అయ్యింటే ఇంకా బాగుండేది.
అంజద్ భాయ్ ఆపి మజా కూడా.
మూర్తి, మన సినిమాలో పోలీసులను చూస్తుంటే చాలా సిగ్గేస్తుంది. కనీసం మీరైనా అసలు పోలీస్ అంటే ఏంటి, ఆ డిపార్ట్మెంట్ డ్యూటీస్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యూనిఫామ్ ఏంటి, ఇలా రీసెర్చ్ చేయండి. రియలిస్టిక్గా చూపించడానికి ట్రై చేయండి. ఓ పని చేద్దాం, నా క్లోజ్ ఫ్రెండ్ ఓ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. ప్రెసిడెంట్ నుంచి గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాడు. చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్. మనం వెళ్ళి వాడిని ఒకసారి కలుద్దాం.
कौन है साहब?
Assistant commissioner of police Radhakrishna.
एक आदमी आएगा, उसके पास गन्स और RTX है। उसको लेने के बाद मुझे फोन करने की कोशिश करो।
భాయ్ పోలీస్.
చొచ్చుకు వచ్చే మృత్యువు నీడను వేటాడే వేగం, విచ్చల విడిగా తిరిగే కీడుకు చిచ్చర పిడుగుల ఖడ్గం, బుచ్చులు పన్నే నీచుల జాడను నిత్యం కనిపెడుతున్నా, పీడకలలుగా పాకుతూ వచ్చే పాముల కోరలు ముంచుకు వచ్చే వంచన గమనించే కర్తవ్యం ఖడ్గం, పొంచిన ముప్పును పరిమార్చే మా లక్ష్యం పేరే ఖడ్గం.
ఖొమేనీ, లాడెన్ లాంటి మతోన్మాదులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం పవిత్రమైన ఖురాన్కి వేరే రంగు పులుముతూ తీవ్రవాద సంస్థల్ని తయారు చేస్తున్నారు సార్. మన దేశంలో ఇస్లాంకి రక్షణ లేకుండా పోతుందని, వాళ్ళు అన్యాయమైపోతున్నారని లేని భయాన్ని ముస్లింస్ లో కలిగిస్తూ అమాయకులైన ముస్లిం యువకుల్ని మతం పేరుతో రెచ్చగొట్టడం, తీవ్రవాదులుగా తయారు చేయడం, ఇలా మన దేశాన్ని శ్మశానంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు సార్. అలాంటి తీవ్రవాద సంస్థకు లీడర్ ఈ మసూద్ అజర్.
ఖలీల్, 2 years ఏంట్రా ఇది? నువ్వు ఇండియన్ కాదా? నువ్వు ఇక్కడ పుట్టలేదా? ఇక్కడ పుట్టి పాకిస్తాన్ జన్మనిచ్చిన తల్లినే చంపుకోవడానికి ట్రై చేస్తారంటరా? ఇన్ని పాకిస్తాన్లు వచ్చినా మా వెంట్రుక కూడా పీకలేర్రా. తోలు తీస్తాం, వీడి రసం తీయండి, మొత్తం కక్కుతాడు. రాదా? Take care.
ఏరా ఏం చేస్తున్నావు? వీడేనే ఏసీపీ రాధాకృష్ణ. రాధా, ఇతను కోటి అని నా బాగా కావాల్సినాడు. సినిమాలో హీరో అవుదాని ట్రై చేస్తున్నాడు. ఇతను మూర్తి అని కాబోయే డైరెక్టర్.
నమస్కారం సార్.
అడగండి, ఏదో అడగాలన్నారుగా.
సార్ ఇప్పుడు యాక్చువల్గా స్క్రిప్ట్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఏంటంటే 3 years నుంచి సబ్జెక్ట్ మీద కూర్చుంటున్నాం.
మంచి పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్ సార్ అది. మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మమ్మల్ని మొత్తం అబ్జర్వ్ ఎలా మీ బాడీ లాంగ్వేజ్ ఎలా యాక్చువల్లీ ఏంటంటే స్టార్స్ ఎలా పట్టుకుంటారు, ఎలా వేసుకుంటారు, మొత్తం మిమ్మల్ని ఫాలో అవుతాం సార్.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, యూనిఫామ్ ఎలా ఉంటుంది, రూల్స్ ఎలా ఉంటాయి అంటే సార్ ఇప్పుడు యూనిఫామ్ అది సార్స్ ఎలా పెట్టుకుంటారు, ఈ క్యాప్ ఎలా పెట్టుకుంటారు, మొత్తం డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేసేసి చాలా బ్రహ్మాండంగా వచ్చింది సార్.
మిమ్మల్ని అబ్జర్వ్ చేసి అవుతా చేద్దాం సార్. ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఇది ఉంటుంది సార్, లాంగ్వేజ్ కానీ పట్టుకోవడం కానీ నేను చాలా బాగా చేస్తున్నాను సార్ తెలుసు సార్.
స్క్రిప్ట్ చాలా బాగా వచ్చింది సార్. ఈ కథ కనుక స్టోరీ తీస్తే సూపర్ డూపర్ హిట్ sir.
ఆ మూర్తిగా చాలా అతిభద్రంగా చేస్తారు సార్.
మీరు అర్థం చేసుకుంటారు సార్. సార్ మీ గురించి ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు స్టార్స్
మరి ఇప్పుడు ఎలాగ కెప్టెన్?
మంచినీళ్ళు ఏమన్నా కావాలా?
అర్థమైంది సార్.
అర్థమైంది సార్.
తలకాయ తినక ఫోన్ పెట్టాయి, ఇప్పటికే బిల్ ఎక్కువైంది. ఖలీల్ గారు దొరికిండా సార్? కష్టం సార్. అలీగాడా సార్? వాడా సార్? బంజారా డిస్కోటేక్లు ఉంటారు సార్. శుక్రవారం శుక్రవారం వాడికి పైసలు వస్తాయి సార్. శనివారం వాడు బంజారా డిస్కోటేక్లో పోరీలతో మస్తు ఎంజాయ్ చేస్తారు సార్.